అమర్నాథ్ యాత్ర spot registration Jammu Tawi railway station నుంచి కొద్ది దూరంలోనే జరుగుతుంది. ఈ అమర్నాథ్ యాత్రకి రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసుకొని ఉన్నవాళ్ళు జమ్మూ తావి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడు గుడారాలు కనిపిస్తాయి. ఈ గుడారాలలో మనం రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన సర్టిఫికెటు, ఆధార్ కార్డు చూపించినట్లయితే మనకు ట్యాగ్ ఇస్తారు, అంటే ఐడెంటిటీ కార్డు ఇస్తారు. ఈ ఐడెంటిటీ కార్డు ఉంటేనే మనకి అక్కడ పర్మిషన్ బాల్తాల్లో కానీ పహల్గామ్లో కానీ అడ్మిషన్ ఈ ఐడెంటిటీ కార్డు తప్పనిసరి ఉండాలి. సో ఇక ఆ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా డైరెక్ట్గా జమ్మూ వచ్చి కూడా ఇక్కడ జమ్మూలో మెడికల్ సర్టిఫికెటు, రిజిస్ట్రేషను అన్నీ చేసుకోవచ్చు. ఎలా అంటే జమ్మూ తావి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక 300 మీటర్ల దూరంలోనే వైష్ణోధామ్ అని ఉంటుంది. కొద్దిగా స్ట్రైట్గా వెళ్ళినట్టయితే జమ్మూ తావి రైల్వే స్టేషన్ నుంచి వైష్ణోధామ్ అని ఉంటుంది. వైష్ణోధామ్ దగ్గర లైన్, క్యూ లైన్ ఉంటుంది. ఫస్ట్ టోకెన్ తీసుకోవాలి. అంటే టోకెన్ ఇస్తారు. లైన్లో నిలబడితే లేడీస్ వేరే, జెంట్స్ వేరేకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని టోకెన్ ఇచ్చి 2 డేస్ కానీ 3 డేస్ కానీ మళ్ళీ టైం పెడతారు. ఆ టోకెన్ తీసుకొని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి లైన్లో ఉండాలి. పెహల్గామ్ రూట్ వేరే, బాల్తాల్ రూట్ వేరేకి లైన్లో ఉండాలి. ఈ లైన్లో ఉన్న తర్వాత రిజిస్ట్రేషన్ లైన్లోనే మెడికల్ చేస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు. అది ఇంకా 2 డేస్ కానీ 3 డేస్ కానీ పట్టవచ్చు. టోటల్గా ఇక్కడ 4-5 డేస్ టైం పట్టవచ్చు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి.